మరో breaking news చూస్తున్నాం. హైదరాబాద్ బాచుపల్లి కాలనీ వాసులు రోడ్డెక్కారు. స్వచ్ఛమైన గాలి కావాలంటూ డిమాండ్ చేస్తున్నారు. కొన్నేళ్లుగా ఘాటైన వాసనలతో ఉక్కిరి బిక్కిరి అవుతున్నామంటున్న ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఫిర్యాదు చేసినా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు పట్టించుకోవడం లేదంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో పీసీబీ డౌన్ డౌన్ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. అదేవిధంగా కెమికల్ కంపెనీలను దూరంగా తరలించాలని డిమాండ్ చేశారు. ఇక సమస్య పరిష్కరించకపోతే భవిష్యత్తులో ఉద్యమాలు తప్పవని కూడా హెచ్చరించారు.
పీసీబీ పీసీబీ జాగో. స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన గాలి. P C B, P C B, P C B down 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 down. P C B కాలనీస్లోను సొంత క్యాంప్ సంతలో చేద్దాం. ముప్పై తారీఖు ఈ రెండు కార్యక్రమాలు అయిన తర్వాత మానిటర్ చేద్దాం. మరలా అంటే ఒక గ్యాప్, ఒక వీక్ గ్యాప్ వస్తుంది. ఇరవై నుంచి ముప్పై అంటే ఒక మా సాటర్డే సండే వెళ్ళేస్తాం. ఆ నెక్స్ట్ సాటర్డే సండే దిష్టిబొమ్మ దహన కార్యక్రమం చేద్దాం. దిష్టిబొమ్మ దహన కార్యక్రమం అనేది ఈసారి పెద్ద ఎత్తున ఈ యొక్క అవేర్నెస్ లో భాగంగా ప్రతి చోట మనం ఇన్వాల్వ్ చేసుకొని పెద్ద ఎత్తున చేద్దాం. ఏదైనా సరే మనకి పీసీబీ అధికారులు మనతో ఓ డాష్ బోర్డ్ పబ్లిష్ చేయాలి. ఈ టెన్ డేస్ లో, ఈ వన్ మంత్ లో సోర్స్ కంపెనీలు మేము ఐడెంటిఫై చేసాం, వాళ్ళకి ఇలాంటి వాళ్ళ మీద ఇటువంటి చర్యలు తీసుకున్నాం. ఆ సొంత దగ్గరికి పదిహేను నుంచి ఇరవై మంది మినిమం, యాభై మంది అయితే బాగుంటుంది. పదిహేను నుంచి ఇరవై మంది మనము మన గ్రూప్ లో అనుకున్నాం. ఆ ఇరవై మందిని ఒక మైక్ సెట్ తీసుకెళ్దాం, ఆ జంక్షన్ లో ఉందాం, ప్లకార్డు పెట్టుకుందాం, ఫ్లెక్సీల మీద సంతకాల సేకరణ, అవేర్నెస్, మళ్ళీ స్లోగన్స్ చెప్పడం.
నాకు పొల్యూషన్ క్లియర్ కావాలి. నేను రోజు ఆడుకోవడానికి వెళ్ళినప్పుడల్లా నాకు అంత ఏదో స్మెల్ వస్తుంది. నాకు ఇష్టం ఉండదు అది, అంత డర్టీ డర్టీగా ఉంటుంది. తర్వాత అది అది మా కోసం నేను అందుకే నేను నాకు.